హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మధురమైన ప్రేమ ఎపిసోడ్ త్రీ తెలుసుకుందాం. ఓ మావా, నేను నీ గురించి మర్చిపోలేదు, నీ దెబ్బల గురించి మర్చిపోలేదు, అయినా మర్చిపోయే విషయం ఆరా అది అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రఘు. రఘు వెళ్ళడంతో మళ్ళీ ఒకసారి రాధా వైపుకి చూడగా తను పద్మతో ఏదో చెబుతూ నవ్వడం కనిపిస్తుంది. అలా నవ్వుతున్న రాధని చూస్తూ నిలబడిపోయాడు క్రిష్. అప్పుడే రాధ కూడా క్రిష్ వైపుకి చూడడంతో ఒక్కసారిగా ఇద్దరి చూపులు కలిసి మళ్ళీ వెంటనే విడిపోతాయి. దానితో షైగా ఫీల్ అయిన క్రిష్ కూడా అక్కడి నుండి పక్కకి వెళ్తాడు. ఆ కాసేపటికే బంధుమిత్రుల సమక్షంలో వేద మంత్రాల నడుమ పావని కార్తిక్ల పెళ్ళి చాలా బాగా జరుగుతుంది. డేస్ నుండే కార్తిక్ ఇంకా క్రిష్లు మంచి ఫ్రెండ్స్. అలా వాళ్ళ మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ ఫ్యామిలీస్ వరకు వెళ్ళి పెద్దవాళ్ళు కూడా మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఆ చనువుతోనే పద్మ గారు క్రిష్ పెళ్ళికి వచ్చారు. పెళ్ళి అవగానే పద్మ గారు రాధని వాళ్ళ ఇంటికి రమ్మని బలవంతం చేయగా, అయ్యో అత్తయ్య, నేను తప్పకుండా వస్తాను, కానీ ఇంకా రెండు రోజులు అయ్యాక వస్తాను. ఇక్కడ లక్ష్మి అత్తయ్య వాళ్ళకి కూడా కాస్త హెల్ప్ చేయాలి కదా, ఈరోజే పెళ్లి జరిగింది కాబట్టి చాలా పనులు ఉంటాయి అని చెబుతుంది. దానితో ఇంకా ఏమీ అనలేని ఆవిడ సరే రాధా అని ఒప్పుకుంటుంది. క్రిష్ మాత్రం ఏమీ మాట్లాడకుండా రాధ వైపుకు చూస్తూ ఉన్నాడు. క్రిష్ తనని చూస్తున్నాడు అని తెలిసిన రాధ కూడా మనసులోనే సంతోషిస్తుంది. కాసేపటికి అప్పగింతల కార్యక్రమం పూర్తి అయ్యాక వాళ్లతో పాటుగా వెళ్ళిపోతారు క్రిష్ వాళ్ళు. రాధ మాత్రం లక్ష్మి వాళ్ళకి తోడుగా అక్కడే ఉండిపోతుంది. మరుసటి రోజు రిసెప్షన్ పార్టీలో మళ్ళీ కలుస్తారు క్రిష్ ఇంకా రాధ. అక్కడికి పద్మ గారు రాలేదు. రాధా క్రిష్లు ఒక్క దగ్గరే కూర్చొని రిసెప్షన్ పార్టీని చూస్తూ ఉన్నారు. కానీ ఏదో తెలియని బిలియం వల్ల వారు ఫ్రీగా మాట్లాడుకోలేకపోయారు. అప్పుడప్పుడు ఒకరిని ఒకరు చూసుకుంటూ కాలం గడిపారు. అలా కాసేపటికి పావని రాధని, కార్తిక్ క్రిష్ని స్టేజ్ పైకి పిలుస్తారు. ఇద్దరు కలిసి స్టేజ్ పైకి వెళ్ళి ఇద్దరు వాళ్ళకి విష్ చేసి వారికి చెరో వైపుకి నిలబడి ఫొటోస్ దిగేసి మళ్ళీ కిందికి వస్తారు. అలా కాసేపటికి రిసెప్షన్ పార్టీ అవ్వడంతో అందరూ భోజనాలు చేసి వెళ్తారు. ఇప్పటి వరకు కూడా రాధ ఇంకా క్రిష్లు సరిగ్గా మాట్లాడుకున్నదే లేదు. అలా రిసెప్షన్ పార్టీ అవ్వడంతో అందరూ వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయాక రాధ లక్ష్మి వాళ్ళతో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అందరూ పెళ్లి పనుల వల్ల అలసిపోయి ఉండడంతో అలా నడుము వాలుస్తారు. అప్పుడే రాధ ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ తీసి చూసిన రాధాకి ఆ కాల్ వాళ్ళ నాన్న నుండి కావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. అటువైపు వాళ్ళ నాన్న రేపు ప్రొద్దున్నే బయలుదేరి రమ్ ఇంటికి రమ్మని చెప్తాడు. అదేంటి నాన్న ఇప్పుడే రమ్మంటున్నారు, నేను ఇంకా నా ఆఫీస్లో రిపోర్ట్ కూడా చేయలేదు కదా. పర్లేదు రాధా, మళ్ళీ వెళుదు కానీ ఇప్పుడు అయితే ఇంటికి రా అని చెప్పి కాల్ కట్ చేస్తారు రాధ వాళ్ళ నాన్నగారు. నాన్న ఏంటి ఇంత అర్జెంట్గా కాల్ చేసి రమ్మని అంటున్నారు, ఏమై ఉంటుందా అని ఆలోచించిన రాధకి ఏమీ తట్టకపోవడంతో ఆఫీస్కి తన లీవ్ ఎక్స్టెన్షన్ కోసం మెయిల్ చేసి సైలెంట్గా పడుకుండిపోతుంది. ఉదయాన్నే అక్కడి నుండి లక్ష్మి వాళ్ళ కారులో వాళ్ళ ఊరికి బయలుదేరుతుంది.
ఇంటికి వెళ్ళి చూసేసరికి ఇల్లు అంతా అందంగా డెకరేట్ చేసి హడావిడిగా ఉంటుంది. రాధ లోపలికి రావడం చూసిన దుర్గా గారు ఆమెని లోపలికి పిలిచి, వచ్చావా, తొందరగా వెళ్ళి ఈ బట్టలు కట్టుకొని రెడీ అవ్వు అని హడావిడి చేస్తుంది. ఎందుకమ్మా ఇప్పుడు ఈ చీర, అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది అని అడుగుతుంది రాధ అర్థం కానట్టుగా. అదా, ఈరోజు నీకు పెళ్లి చూపులురా, నాన్నగారే అరేంజ్ చేశారు, వెళ్ళు వెళ్ళి తొందరగా రెడీ అవ్వు, అవతల వాళ్ళు వచ్చే టైం అవుతుంది అని చెప్పి వాళ్ళ బావగారు కూతురు అయిన ఈశాని పిలిచి రాధతో వెళ్ళి తనని రెడీ చెయ్యు అని చెబుతుంది.